బాపట్ల జిల్లా జేపంగులూరు మండలం కోటపాడు గ్రామంలో బెల్ట్ షాపు నిర్వాహితులపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. CPM కేంద్ర కమిటీ సభ్యురాలు డి. రమాదేవి ఆధ్వర్యంలో మద్యం మహమ్మారిపై మహిళలు ధ్వజమెత్తారు. బెల్ట్ షాపులపై దాడి చేసి అక్రమంగా దాచిన మద్యాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పగలగొట్టారు. ఇకపై మద్యం అమ్మితే ఊరుకోబోమని హెచ్చరించారు. కోటపాడులో మొత్తం 7 బెల్ట్ షాపులు ఉన్నాయని, వీటి వలన కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయని రమాదేవి ఆరోపించారు.
చేస్తాను రామారావు, అవన్నీ మామూలే. ఇప్పుడు అమ్మటం లేదనే మాట కాదు అంటున్నారు. ఇక నుంచి అమ్మవద్దు. ఇప్పుడు ఉంటే అమ్మారేమో, ఇక నుంచి అమ్మవద్దు.
ఎవరు అమ్మేది?
దీనివల్ల కాపురాలు కూలిపోతున్నాయి.
ఏమ్మా?
అందరూ ఉంటాయి కదా, నువ్వు చెప్పు ఎవరెవరు ఉన్నారో చెప్పు.
మీకు ఇబ్బంది కలిగించాము.
ఆడికి పోతాయి, ఉంటే ఉంటాయిలే, ఆడికి పోతాయి.
ఆడ
ఈ ఆడికి పోతాయిలే, దోలాడితే దొరుకుతాయిలే. కానీ
అమ్ముతున్నారు ఇక్కడ, మీరు ఒక్కరే కాదు, ఐదారుగురు అమ్ముతున్నారు.
మీరే కాదులే,
మీకు ఎక్సైజ్ అధికారులు, తర్వాత రాజకీయ నాయకులు, ఇంకెవరు ఇంకెవరు మద్దతు ఇస్తేనే అమ్ముతున్నారు. మీరు మద్దతు లేకుండా మీరు అమ్మరు కదా, అవునా కదా?
వాళ్ళకి ఫోన్ చేసి ఉంటారు, ఉన్నాయి సర్దుకోండి. ఆడ మనం కూర్చున్న ఫోన్ చేసి సర్దుకోండి.
మద్దతు ఉంటేనే అమ్ముతారు.
ఉంటది ఉంటది ఉంటది, సమాచారం ఉంటది.
అప్పుడు చట్టమే అవసరం లేదు, ఎక్కడ పడితే అక్కడ పెట్టేయమనొచ్చు. కానీ ఓ చట్టం ఏడ్చింది కదా, పలానా చోటే షాప్ పెట్టాలా, పలానా చోటే అమ్మాలా, పలానా చోటే తాగకూడదు, అమ్మకూడదు అనేది ఉంది కదా. మరి దానికి భిన్నంగా అమ్మినప్పుడు నేరమే కదా.
నేరమే నేరమే.
ఇప్పుడు ఇక్కడ అందుబాటులో ఉంది కాబట్టి వచ్చి తాగడం కాదు, అందరికీ వరుసనే చెప్తారు వాళ్ళు. అందరు అమ్ముతున్నారు కాబట్టి నేను అమ్ముతున్నాను అని వద్దు. ఇప్పుడు ఈ అమ్మాయి అంది కదా మేమేనా అని, మేమే కాదు, అందరూ ఆపాలా. ఇక్కడ అందుబాటులో ఉంది కాబట్టి ముందు నీ దగ్గరికి వస్తారు, జనం కూడా నీ దగ్గరికి తాగడానికి వస్తారు. అమ్మాయి చెప్తుంది కదా, నేనెవరో తాగి కాళ్ళు
రాత్రేనా?
ఎక్కడ హాస్పిటల్లో ఉన్నాడా ఇప్పుడు? ఏం పేరు అతని పేరు? ఎక్కడ పడ్డాడు?
మా ఇళ్ళ కాడ పడ్డాడు.
తాగొచ్చి పడ్డాడా? అదో ఏలియా రామస్వామి అట నిన్న తాగొచ్చి అక్కడ పడి కాళ్ళు ఇరిగి హాస్పిటల్లో చేరాడట.
అది రాయ. వార్తలు
ఇంకొక పని చేసుకోండి. ఇది కాకపోతే ఏదైనా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఒకరి జీవితాల్లో నాశనం అవుతున్నాయి కదా. అది.
ఇప్పుడు వాళ్ళు తాగుతారు, రేపు మీ పిల్లలు కూడా అదే, అంతే కదా?
ఇప్పుడు మగవాళ్ళు తాగి ఆడవాళ్ళని డబ్బులు అడిగేదేంది మేడం?
ఆ?
మగవాళ్ళు తాగి ఆడవాళ్ళు.